children who are studying and the all the persons nowadays we are using the pens and drawing after the using by this project we can use the completed ink fillers for again and again by this project the ink container by when we are putting this ink container by the రాదు మాది వేసు బాల్కొండ ఈ ఇరవై ఇరవై రెండు ఇరవై మూడవ సంవత్సరానికి మా స్కూల్ నుంచి విద్యార్థులు అయినటువంటి ఎన్టీఆర్ పిల్లన నిజామాబాద్ డిస్టిక్ నుండి సెలెక్టెడ్ టు స్టేట్ లెవెల్ ఇంక్ పిల్లల్లో ఏ విధంగా మనము ఇంక అనేటువంటిది వాడాలి అని చెప్పేసి ప్రాజెక్ట్ ఉంది ఈ ప్రాజెక్ట్ అనేటువంటిది స్టేట్ లెవెల్గా ఎంపిక చేయడం జరిగింది ఇదే విధంగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి కూడా ఇన్స్పైర్ మాణిక్ అవార్డు అనేటువంటిది జిల్లా స్థాయిలో ముగ్గురికి రావడం జరిగింది అందులో ఒకటి అభిజ్ఞ టెన్త్ క్లాస్ నెక్స్ట్ పి సంయుక్త నైన్త్ క్లాస్ మరియు డి తనీష్ ఎయిత్ క్లాస్ ముగ్గురు విద్యార్థులు ఈ సంవత్సరానికి కూడా సైజ్ మాణిక్ అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది ధన్యవాదాలు